పైగా నోటీస్ అక్కడ ఇవ్వకుండా ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ నోటీస్ ఇచ్చి అక్కడ ఇచ్చినట్టుగా మీరు చూపిస్తున్నారు. మేము ఎన్నిసార్లు హెచ్చరించినా కానీ మీరు ఈ ఏకపక్షంగా అడ్డగోలుగా అరెస్టులు చేయడము, అక్కడికి ఇక్కడికి తిప్పడం మీరు ఆపడం లేదు. మీరు ఇలాగే అయితే మేము మరింత తీవ్రమైన వైఖరి తీసుకోవాల్సి వస్తుందని హైకోర్టు కూడా ఒక హెచ్చరిక చేసింది.
హెచ్చరిక.
ఇప్పుడు హక్కులు రెండు రకాలు. ఇప్పుడు జత్వానీ హక్కుల గురించి మాట్లాడినట్టే ఇప్పుడు వీళ్ళు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకొకరు ఏమైనా చెప్పినప్పుడు వాటిని కూడా ఎలా సర్దుబాటు చేయాలి, వాటికి సంరక్షించాలి అన్నది కూడా ఒక పెద్ద సమస్య అవుతుంది. అందుకని హైకోర్టు ఇప్పుడు మన మీడియాలో కానీ రాజకీయ వర్గాల్లో కానీ సహజంగా ఈ రెండో భాగానికి అంత ఫోకస్ రావడం లేదు. కానీ పోలీసులు, అధికార వ్యవస్థ మాత్రం కొంచెం జాగ్రత్త పడుతున్నాయి. హైకోర్టులో ఏదైనా ఎదురు దెబ్బలు తగిలితే అది చాలా శృంగభంగం అవుతుంది మనకని. ఇంకోటి కూడా మనం గుర్తించాల్సింది, ఒకరు అధికారంలో ఉంటే కోర్టులు పోలీసులు ఒక విధంగా ఉంటుంది, ఇంకొకరు ఉంటే ఇంకోటి అని మనం చెప్పలేం. ఎవరున్నా కానీ హక్కులు, కోర్టులు, చట్టాలు ఒకటే కాబట్టి ఇవన్నీ ఎక్కడికి దారితీస్తాయి. రెండవది పోలీస్ వ్యవస్థ, ఇది రఘురామకృష్ణరాజు కేసు వరకు తీసిపోతారా? ఆయన ఇంకోటి అడుగుతున్నాడు, మీరు పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేశారు కానీ సునీల్ కుమార్ని ఎందుకు వదిలేశారు, సునీల్ కుమార్ని కూడా మీరు అరెస్ట్ చేయాలని. సో ఈ చేంతాడు ఆయన రాజుగారి కాంక్ష, రాజుగారి కోరిక, ఘోష ఇప్పటికైనా చేసే, ఇప్పటికే చాలా ఆలస్యమైందని కూడా ఆయన ఫిర్యాదు చేస్తున్నారు.
రఘురామకృష్ణరాజు గారు డిమాండ్. అవును
సో ఇక్కడ కోర్టుల్లో నుంచి వచ్చే ఆంక్షలు, పార్టీలో నుంచి వచ్చే ఒత్తిడి, లేదా రాజుగారు లాంటి వాళ్ళు, ఇవన్నీ కలిపి ఎలా వెళ్తారన్నది ఒక పెద్ద సమస్య. మీరు ఇంకోటి కూడా చూస్తారు, ఇవన్నీ మనం వేరే అధికారుల గురించి మాట్లాడుతున్నాం, కానీ వరదరాజుల రెడ్డి ప్రొద్దుటూరు శాసనసభ్యుడు, స్థానిక పోలీసు అధికారి పూర్తి అవినీతిగా ఉన్నారు, అవతల వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు, ఆయన అధికార మీడియాను పిలిచి మరీ చెప్పారు.
సార్, ఏంటా?
పీఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, ఆయన స్థానిక అధికారుల తీరు ఏం బాగాలేదు అది ఇది అని ఆయన చెప్పారు. కనీసం ఒక ముగ్గురో నలుగురో తెలుగుదేశం ప్రజాప్రతినిధులు ఈ మధ్యకాలంలో బాహాటంగా పోలీసుల మీద, అధికార వ్యవస్థ మీద అసంతృప్తి వెలిబుచ్చటం, లేకపోతే బహిరంగ విమర్శలు చేయటం, ఏది అధినేత పిలిచి కాస్త వద్దు అని మందలిస్తున్నా అది సద్దు మనకని పరిస్థితి. ఒక విధంగా అధికార యంత్రాంగం ఇప్పుడు కొంచెం అడకత్తెరలో పడినట్టుగా మనకు కనిపిస్తుంది. దిగిపోయిన వాళ్ళు, ఉన్నవాళ్ళు, వాళ్ళ రెడ్ బుక్, వీళ్ళ రెడ్ బుక్, రెండు రెడ్ బుక్ల మధ్యలో రూల్ బుక్, రెడ్ బుక్కా రూల్ బుక్కా రూలర్స్ బుక్కా, ఈ మూడింటి మధ్యలో అధికారులకు ఏమాత్రం తెలియని ఒక అయోమయ అవస్థ మటుకు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది. ఎవరిని తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టకూడదు, తప్పు చేయని వాళ్ళని శిక్షించకూడదు.
నిబంధనలు తప్పకూడదు. ఈ మూడు సూత్రాల ఆధారంగా అధికారులు అధినేతలు వ్యవహరిస్తే సరిపోతుంది.
సార్, మోదీ గారు అమరావతి వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆహ్వానం పలుకుతున్నారట. ఇదేంటి, ఇది రాజకీయ అంశమా?
పలుకుతారానే మొన్న అడిగారు. నిజాన్ని నిన్న నలుగురు ఐదుగురు మంత్రులు కూర్చోబెట్టి చేశారు. మోదీ గారు ఇది మొదటిసారి కాదు కదా ఆయన రావటం. కాకపోతే ఈసారి చంద్రబాబును బలపరచడానికి, అంతకుముందేమో చంద్రబాబు ప్రభుత్వం మీద అటాక్ చేయడానికి అంతకుముందు వచ్చారు ఎన్నికలప్పుడు చివరి 2 ఏళ్ళు.
అవును,
ఇప్పుడు ఆయన తనే ప్రారంభించిన అమరావతికి వస్తున్నారు. గతసారి ఆయన అమరావతికి వచ్చిన తర్వాత పెద్దగా ఫలితాలు జరగలేదు, నిధులు రావలేదన్న అసంతృప్తి మనమంతా విమర్శలు చేశాం, మట్టి నీళ్లు తెచ్చారని. ఈసారి మరి ఏం తెస్తారు అన్నది ఒకటైతే, ముందే ప్రపంచ బ్యాంకుతో అప్పు పెట్టకపోయినా పెట్టే ఇల్లు చూపించమన్నట్టు అప్పు ఇచ్చే ఏర్పాటు అయితే ఒకటి చేశారు. ఆ విషయాలన్నీ నిన్న చెప్పారు. 1,00,000 కోట్ల పనులకు ఆయన పచ్చజెండా ఊపుతారు. రేపు జరిగేదంతా ఏంటంటే 1,00,000 కోట్ల పన్నులు జరగడానికి ఆయన నాంది పలుకుతారు. ఆ విషయం ముందు ఓపెనింగ్ చేస్తారన్నారు ఆర్థిక మంత్రి గారు, తర్వాత సర్దుకొని ప్రారంభిస్తారన్నారు. నిజానికి రెండూ కూడా కాదు, లాంఛనంగా.